హాయ్ అండి, టుడే రెసిపీ వచ్చి వెజ్ ఫ్రైడ్ రైస్ అండి. చాలా బాగుంటుందండి, చాలా టేస్టీ కూడా వచ్చిందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఓకే, రెసిపీలోకి వెళ్ళిపోదామండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. కడాయి పెట్టుకొని టూ స్పూన్స్ ఆయిల్ అనేది యాడ్ చేశానండి. ఒక ఆనియన్ అనేది యాడ్ చేశానండి. ఆనియన్ అనేది మంచిగా రోస్ట్ అయినాక చిల్లీ అయితే యాడ్ చేశానండి. ఈ చిల్లీ అనేది కొంచెం రోస్ట్ చేసినాక చిన్న క్యారెట్ ముక్కలు అయితే యాడ్ చేశానండి, చాలా చిన్నవండి. తర్వాత క్యాబేజీ, కార్న్ అనేవి యాడ్ చేశానండి. ఈ కార్న్ యాడ్ చేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగా వస్తుందండి. తినేటప్పుడు కార్న్ స్వీట్గా బాగా భలే తగులుతుందండి. వెజిటేబుల్స్ అనేవి మంచిగా కుక్ అయినాక రైస్ అనేది యాడ్ చేస్తున్నానండి. రైస్ యాడ్ చేసుకున్నాక కొంచెం సాల్ట్, కొంచెం గరం మసాలా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలండి. చాలా టేస్టీగా కుదురుతుందండి. త్రీ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేస్తే చాలండి. వెజ్ ఫ్రైడ్ రైస్ అనేది చాలా బాగా కుదురుతుందండి. నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.